Hi hello welcome to my channel. Sankranti special అరిసెలు చేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పిండి కొలతలు ఒక కేజీ పిండికి ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి. చూడండి, లీటర్ పైన కొన్ని, లీటర్ అంటే తక్కువ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకోవాలి. చూడండి, నేను ఈ చెంబుతోన ఒక చెంబు కొంచెం మళ్ళీ కొన్ని తీస్తున్నా, టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నా. వాటర్ పోసుకొని ఇక్కడ కొంచెం మరగనివ్వాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు పాకం అవసరం ఉండదు, మామూలుగా బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ బెల్లం వేస్తున్నా. బెల్లం వేసిన తర్వాత అది కరగాలి కొంచెం, మొత్తం నీట్గా పొడిలాగా చేసుకొని బెల్లం వేసుకోవాలి. తర్వాత అది కొంచెం ఆయా నీళ్ళల్లో కొంచెం కరిగిపోతే సరిపోతుంది. అది మరీ పాకం అవసరం లేదు, లేత పాకం ముదురు పాకం అట్లేం అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా చేసుకుంటే రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలాగే ఇది మొత్తం కరగనియాలి. కరిగిన తర్వాత కొంచెం మంచిగా పాకం అనేది వస్తుంది. బెల్లం ఒకటి కరిగిపోవాలి వాటర్లో. సిమ్లో కొంచెం పెట్టుకోవాలి మంట. స్టవ్ వెలిగించుకొని చూడండి, ఇప్పుడు ఇక్కడ కొంచెం కలుపుతా కలిపితే అది కింద అడుగు పట్టకుండా అయిపోతుంది. అది కరగాలి. కొంచెం కరిగిన తర్వాత మనం ఇక్కడ చూడండి, వడగట్టిన నేను కొంచెం వడపోసుకుంటే ఏంటంటే బెల్లంలో ఏమన్నా రాళ్ళు చెత్త డస్ట్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇక్కడ అంతా ఇట్లా పోసుకోవాలన్నమాట. స్ట్రైనర్ చేసుకుంటే ఏమవుతుందంటే చూడండి, ఏమన్నా రాళ్ళు ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టి అది మరగనిచ్చి కొంచెం వేడి అవుతుంటే ఇప్పుడు పిండి వేసుకోవాలి. పిండి కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్యం పిండి, అంటే ఒక కేజీ. ఇప్పుడు కేజీ బెల్లం తీసుకున్నాం కాబట్టి కేజీ పిండి తీసుకోవాలి. తీసుకొని ఈ పిండి వేసుకుంటూ కలపాలన్నమాట. అవే పిండి వేసుకుంటూ కలిపితే ఇక్కడ కొంచెం ఇలాచి పౌడర్ వేసిన, ఇక్కడ నువ్వులు వేస్తున్నా. నువ్వులు వేసుకొని ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, గీ వేసుకోవాలి. వేస్తే ఏమవుతుందంటే మనకు పిండి అనేది అంటుకోకుండా మంచిగా నీట్గా వస్తుందన్నమాట. వేసిన తర్వాత ఇక్కడ కొంచెం అది పెట్టేసుకొని ఇక పిండి వేసుకుంటున్నాను చూడండి. పిండి వన్ కేజీ పిండి తీసుకోవాలి. బియ్యం పొడి బియ్యం పిండే తీసుకున్నాను నేను. కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకొని కలుపుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు గీ యాడ్ చేసుకోవాలి. కొంచెం గీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపాలి దాన్ని.
కొంచెం కొంచెం గట్టి పడే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. మంచిగా పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. కొంచెం ఉడకాలి పిండి అనేది. అట్లా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, కింద అడుగు అంటుతుంటుంది, మాడుతుంది మళ్ళీ. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పిండి దగ్గర పడి మంచిగా ఉడికి లోపల గట్టిగా ఉండి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ బటర్ పేపర్ తీసుకొని దీనికి ఇలా పెట్టుకొని ఇలా చిన్న చిన్న పూరి సైజ్ చేసుకోవాలి. మరి ఎక్కువ సన్నం చేసుకోవద్దు, ఎక్కువ లాంగ్ చేసుకోవద్దు. అట్లా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఈజీగా ఈజీ మెథడ్లో అయిపోతుంది. పొడి బియ్యం పిండి పెట్టాలి, పాకం పెట్టాలి అంటే చాలా ఇద్దరు కావాలి కంపల్సరీ. ఇక్కడైతే ఒకరు ఇట్లా అయితే ఈజీగా ఒకరైనా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇట్లా చేసుకొని కొంచెం ఇది దూరగా వేయించుకోవాలి మంచిగా నీట్గా చిన్న మంట మీద. మంచిగా మంట కొంచెం హైలోనే పెట్టాలి, మరీ చిన్నగా పెడితే కూడా లోపల కాలదు. కొంచెం slow medium to లో హై అనమాట. మీడియం టు లో పెట్టుకొని చూడండి, ఇట్లా ఆయిల్ అంతా ఇట్లా ఒత్తేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత అన్నీ అరిసెలన్నీ అలాగే మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిలా చేసుకోవాలి. మరీ లావుగా చేసుకోవద్దు, మరీ సన్నగా చేసుకోవద్దు, మీడియం సైజులో చేసుకోవాలి. అట్లయితేనే అరిసె పొంగుతూ ఉంటుంది. చూడండి, ఈ సైజు అంతే. ఈ సైజులో చేసుకుంటే పొంగుతుంది అనమాట. అరిసె అనేది మంచిగా పొంగిందంటే మనకు పర్ఫెక్ట్ పిండి అయిపోయింది అనమాట, రెడీ అయినట్టే మనకి. ఆ విధంగా చేసుకుంటే మనకు పొంగుతుంది. ఒకవేళ చేసినా విరగడం గట్టిగా అట్లా అవుతూ ఉంటాయి. మనం గోధుమ పిండి యాడ్ చేసినాం కాబట్టి స్మూత్గా మెత్తగా నీట్గా వస్తాయి అన్నమాట అరిసెలు. ఏం విరగవు, క్రిస్పీగా రావు, మంచిగా వస్తాయి అన్నమాట. సేమ్ మనం పాకం ముదురు పాకం బట్టి చేసినట్టే వస్తాయి అరిసెలు అనేది. చూడండి, ఇట్లా ఒకరు ఒక్కరైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఈ ఈజీ మెథడ్ని ఒకరు ఒక ఇద్దరు ముగ్గురు లేకపోయినా ఒకరున్నా చేసుకోవచ్చు అనమాట. చిన్న మనకు తినాలనిపించినప్పుడు. ఈ పండగకైతే నేను ఇవే చేశాను. మీరు ఏం చేస్తారు చూడండి, ఎంత బాగా పొంగుతున్నాయి. ఇట్లా పొంగుతాయి అన్నమాట. పిండి పర్ఫెక్ట్ వస్తే అరిసె అనేది ఇలా పొంగుతూ ఉంటుంది. ఇట్లా పొంగినప్పుడు మనం మెల్లగా స్పూన్తో తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలి ఇక్కడ మాత్రం, లేదంటే అవి జారుతుంటాయి. ఆయిల్ అనేది ఒత్తుకోవాలన్నమాట. ఆయిల్ బాగా ఒత్తుకొని ఒక గిన్నెలో వేసుకుంటే మనకు అరిసె అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈజీగా ఇంతే అయిపోయింది.